నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు భాను కోటేశ్వరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, Karthika Masam వచ్చింది అనగానే ఎక్కువగా ఆడవారు మాసం మొత్తం పూజ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
అటువంటి వాళ్ళు ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాల్సి ఉంటుందా? అసలు ఆ పూజ చేసే విధానం అనేది ఏ విధంగా ఉంటే బాగుంటుందమ్మా?
తప్పకుండానండి. అయితే మాసం మొత్తం పాటించాల్సిన నియమాలు చాలామంది చేసేది నేను ఒకసారి చెప్తాను. ఇప్పుడు మాంసాహారాలు అయితే కనుక ఆ నెలనాళ్ళు అసలు తినరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, డైట్ ఫాలో అవుతారు.
ఓకే.
బ్రాహ్మిన్స్ అయితే ఎలానో తినరు కాబట్టి ఇబ్బంది ఉండదు.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లి తమస గుణాన్ని అంటే మనకి తీసుకునే ఆహారము సత్వగుణాన్ని కలిగిస్తుంది, రజోగుణాన్ని కలిగిస్తుంది, తమో గుణాన్ని కలిగిస్తుంది. సత్వగుణం అంటే ప్యూరిటీ అనమాట. మనం తీసుకునే ఆహారము మనము చక్కగా అంటే మన బ్రెయిన్ని యాక్టివేట్ చేసే విధంగా ఉండాలి. సత్వగుణం గల ఆహారం తీసుకోవడం వల్ల బ్రెయిన్ ఎప్పుడు పాదరసంలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, ఒక రకంగా చెప్పాలంటే సత్వగుణం అంటే తేలిగ్గా డైజెస్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టే ఆహారము కాకుండా చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే పదార్థాలు ఇంచుమించుగా సత్వగుణం కిందకి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
అవేంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతున్నాయి, మైండ్కి బ్లడ్ పంపింగ్ సరిగ్గా అవ్వడం వల్ల థాట్ ప్రాసెస్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది, వాళ్ళ విజన్ చాలా క్లియర్గా ఉంటుంది, వాళ్ళు తీసుకునే డెసిషన్స్ చాలా క్లియర్గా ఉంటాయి. వైజ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ పాత్కి వాళ్ళు వెళ్ళగలుగుతారు.
ఓకే.
మనం పూర్వాశ్రమంలో చూసుకుంటే కనుక కృతయుగం నుంచి చూసుకుంటే మునులందరూ కూడా సాత్విక ఆహారాన్ని తీసుకునేవాళ్ళు. అంటే వాళ్ళు ఇంకా మరీ సాత్వికంలో అపర సాత్వికం, ఇంకా ఉత్కృష్టం అంటాం. కందమూలాల్ని తిని ఉండేవాళ్ళు, వాళ్ళు కనీసం ఉడికించుకునే ఉడికించేవాళ్ళు కాదు.
అవును.
అందుకని వాళ్ళకి అంత శక్తులు ఉండేవి. ఇప్పుడు మనకు అంత పాసిబుల్ కాకపోయినా ఉన్నంతలో సాత్విక ఆహారం తీసుకుంటే మంచిది.
కాదు.
సో ఈ సాత్విక ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి రావు.
ఓకే.
ఈ నన్నాళ్ళు మునక్కాడ తినకూడదు, ముల్లంగి తినకూడదు, గుమ్మడికాయ కూడా కొంతవరకు వదిలేస్తే మంచిది.
ఓకే.
గుమ్మడికాయ రెగ్యులర్గా తినరు కాబట్టి నేనేం దాన్ని స్పెసిఫై చేయట్లేదు.
ఓకే.
సొరకాయ కూడా ఈ నన్నాళ్ళు తినకపో తినకుండా ఉండడం మంచిది. సో ఇలా అంటే సొరకాయ ఈజీ డైజెస్టెడ్ అని మీకు అనుమానం రావచ్చు, కానీ అది కొంతవరకు రజోగుణాన్ని ప్రేరేపితం చేస్తుంది సొరకాయ. అందువల్ల సొరకాయ తీసుకోకూడదు, ఇవి తీసుకోకూడదు ఈ నెలనాళ్ళు.
ఓకే.
మనకి పొద్దున పూట నాలుగున్నరకి, నాలుగింటి నుంచి నాలుగున్నర, ఒక్కొక్కసారి ఐదింటి లోపల సప్త ఋషులు ఆకాశంలో ఉంటారని చెప్పి కార్తీక పురాణం తదితర గ్రంథాల్లో ఉంటుంది. ఆ సమయంలో ఎవరైతే లేచి కార్తీక దీపం వెలిగిస్తారో, ఆకాశం వైపు చూసి దండం పెట్టుకుంటారో, ఆ ఋషుల ఆశీస్సులు మనకు అందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
చాలామందికి ఆకాశ దీపం పెట్టే అలవాటు ఉంటుంది. కార్తీక మాసంలో నెలనాళ్ళు కూడా పరమశివుడు పార్వతీ అమ్మవారితోటి కలిసి భూలోక సంచారానికి వస్తారు. ఆయన వచ్చినప్పుడు, ఇప్పుడంటే మనకి స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, ఒకప్పుడు స్ట్రీట్ లైట్స్ ఉండేవి కాదు కదా.
అవును. లేవు.
అందువల్ల ఏంటంటే చీకటిగా ఉంటుంది. కార్తీక మాసంలో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో, ఆకాశ దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి నా ఆశీస్సులు క పరిపూర్ణంగా ఉంటాయని చెప్పి శివుడి వచనం. అందువల్ల ఆకాశ దీపాన్ని పెట్టడము.
ఓకే.
అలానే ఆకాశ దీపాన్ని ఎవరైతే పెడతారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుందని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వరం ఇచ్చారు.
హ్మ్.
అందువల్ల మనకి గుళ్ళల్లో చూసుకుంటే కనుక ఆకాశ దీపాన్ని ఖచ్చితంగా వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపము పితృదేవతలకి, అంటే మన ఇంట్లో గతించిన పెద్దలకి ఉత్తమ లోకాలకు వెళ్ళడానికి మార్గాన్ని కూడా చూపిస్తుందని కొన్ని కొన్ని శాస్త్ర గ్రంథాల్లో పేర్కొనబడిన విశేషం.
ఓకే. ఓకే.
ఆకాశ దీపాన్ని చూసినా మంచిదే.
హ్మ్.
కాకపోతే ఆకాశ దీపం దేవాలయాల్లో పెడతారు, దానికి ఆ టైంలో వెళ్ళి మనం చూసినా కూడా చాలా మంచిది. ప్రదోష వేళ అందరూ దేవీ దేవతలందరూ పరమశివుడు ఆలయానికి వస్తారు. ముక్కోటి దేవతలందరూ కూడా పరమశివుడు ఆలయంలోకి వస్తారు ప్రతిరోజు కూడా ప్రథమ ప్రదోష వేళ.
హ్మ్.
అందులో ఈ కార్తీక మాసంలో ఇంకా విశేషించి ఉంటారు కాబట్టి కుదిరితే సాయంత్రం పూట ఆలయానికి వెళ్ళి ఆలయంలో స్వామివారిని దర్శించడము, దండం పెట్టుకోవడం, ఈ ఆకాశ దీపాన్ని తిలకించడం ఇలాంటివి చేస్తే చాలా మంచిది.
ఓకే.
అలానే ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పెడితే ఒప్పుకోరు కదా, కనీసం ఆ ఇల్లాల వరకు తినకుండా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టినా పర్లేదు, తను మటుకు పాటించినా పర్వాలేదు.
అవును. ఓకే.
అంటే అలా కొంతమందికి ఉపయోగ వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరు, ఏంటి చాద అంటే చాదస్తాలని కాదు, కొంచెం కొట్టి పడేస్తారు.
హ్మ్.
మేము తింటాం మేము తింటాం కదా మీకేంటి ప్రాబ్లం అన్నప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పలేరు.
అంటారమ్మ అట్లా. ఆ! హ్మ్.
అలాగని మరీ దాన్ని ప్రాబ్లమాటిక్గా చేసుకోకుండా వీళ్ళ వరకు వీళ్ళు రిస్ట్రిక్షన్స్ పాటించి వండి పెట్టచ్చు వాళ్ళకి. వండి పెట్టేసేసి వీళ్ళు వీళ్ళ సాత్విక ఆహారం వీళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం తీసుకున్న ఆహారము పచనం అవ్వడానికి ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది.
హ్మ్.
ఇది మన అందరికీ తెలుసు కదా డైజెస్ట్ అవ్వడానికి.
అవును.
ఈ డైజెస్ట్ అయిన ఆహారం రక్తంగా మారటానికి త్రీ మంత్స్ పడుతుంది. సో మనం ఎప్పుడైతే ఈ నెలనాళ్ళు కూడా మామూలుగా కూడా సాత్విక ఆహారం తీసుకోవడం అంటే ఎవరి చేతులతో వండిన ఆహారం వాళ్ళే తింటే మంచిది. అంటే బయటది తినొద్దని కాదు, ఇప్పుడు బయట కూడా బాగా డివైన్గా వండి పెట్టే చోట తింటే మంచిదే.
ఓకే.
ఇప్పుడు దేవాలయాల్లో లేదా కొన్ని కొన్ని చోట్ల బ్రాహ్మణులే వండి వడ్డిస్తూ ఉంటారు, లేదా కొన్ని చోట్ల ఎవరు చేసినా కూడా చాలా బాగా అంటే ఆ శాంటిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్. అవును.
అలాంటి చోట అంటే మరి మురికాలు పక్కనున్న అలా కాకుండా అలా ఎవరు వెళ్ళరు అనుకున్నా, ఒకవేళ అలా ఉన్న ఒక్కొక్కసారి టైంకి ఆ హర్రీలో తినేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అలా కాకుండా చూసుకోవాలి మనం తీసుకునే ఆహారం.
మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన మెంటల్ ఎనర్జీ బాల ఆధారపడి ఉంటుంది. మన మానసిక ఆరోగ్యం దేన్ని ఇచ్చి దేన్ని పెట్టి పెంచి పోషిస్తున్నాం. ఇప్పుడు మనం పుట్టినప్పుడు ఇంత ఉంటాం, ఇంత పిల్లలు ఇంత అయ్యాం ఇప్పుడు. అంటే అమ్మ మనల్ని పెంచి పోషించబట్టే కదా మనం ఇంత అయ్యాము.
అవును.
కాకపోతే మనం ఏం చేస్తున్నాం, మన మనసుకి మనం ఏం పెంచి పోషిస్తున్నాం అనేది చూడాలి. దానికి స్క్రాప్ ఇస్తున్నామా, న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నామా? స్క్రాప్ అంటే ఇక్కడ నెగిటివ్ థాట్స్ అని అనుకోవచ్చు. మన మీద మనకున్న నెగిటివ్ థాట్స్ కావచ్చు, ఇన్సెక్యూరిటీస్ కావచ్చు, ఇవన్నీ స్క్రాప్ కిందకు వచ్చేస్తాయి. ఈ స్క్రాప్ని మనం తొలగించేయాలి. ఎందుకంటే మనం ఉన్నది అతి పవిత్రమైన మాసం కార్తీక మాసంలో.
అవును.
శివకేశవులు ఇద్దరి అనుగ్రహం ఉన్న సమయము, కాలబలము దైవబలము చాలా అద్భుతంగా ఉన్న సమయం. ఈ సమయంలో మన మైండ్ ఎప్పుడు ప్లెజెంట్గా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. భగవంతుడు ఎప్పుడైనా సరే యాంత్రికంగా చేసే పూజ కంటే పరిపూర్ణ భక్తితో ఆయన్ని పూజ చేస్తే ఆయన తొందరగా వరాలను ఇస్తారు. ఆ పరిపూర్ణ భక్తి అందరికీ భక్తి ఉంటుంది, పరిపూర్ణ భక్తి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దండం పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క సెకండు ఒక నిమిషము శివుడి మీద భక్తి ఉంటుంది. తర్వాత మనసు ఏదో ఆలోచిస్తుంది, మనం ఇక్కడ దండం పెట్టుకుంటూనే ఉంటాం, మన మనసు ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని వెనక్కి లాగి ఇక్కడ శివుడు ఉన్నాడు, నేను శివుడిని చూస్తున్నాను, శివుడిని చూడను, ఇంకేదే ఆలోచించకని మనకు మనమే చెప్పుకోవాలి.
అవును.
ఈ కార్తీక మాసం నెలనాళ్ళు కూడా పొద్దున్నే లేవగానే మనకు మనం ఒక ప్రామిస్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎమోషనల్గా డౌన్ అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో నా విల్ పవర్ని నేను లూజ్ కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో భగవంతుని నా మనసులో నిలుపుకుంటాను అని చెప్పి ఒక ప్రామిస్ చేసుకొని, ఎందుకంటే మనం చేసుకున్న మనకు మనం చేసుకున్న ప్రామిస్ మనం ఎప్పుడు బ్రేక్ చేయం కాబట్టి ఇలా చేసుకొని అప్పుడు ఏమవుతుందంటే మన మనసు మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనం చేసే పూజని తొందరగా డివైన్ గాడ్ తోటి కనెక్ట్ అవ్వగలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అయితే అమ్మ, మాసం మొత్తం పూజ చేస్తూ ఉంటాం కదా, ప్రతిరోజు నైవేద్యం అనేది పెట్టాల్సి ఉంటుందా?
నైవేద్యం పెట్టాలండి.
ప్రతిరోజు.
ఇప్పుడు ప్రతిరోజు కొంతమందికి మహానైవేద్యం చేసి పెట్టే అలవాటు ఉంటుంది, కొంతమందికి అంత అసలు అంత అవకాశం కూడా ఉండదు కదా, రోజు పెట్టాలంటే అవ్వదు.
ఉండదు.
అలాంటప్పుడు బెల్లం మొక్కు, అరటిపండు, బత్తాయి పండు, జామ పండు, తేనె, లేదా అటుకులు బెల్లము, వేడి పాలల్లో అటుకులు బెల్లం వేసి నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
అసలు వడపప్పు లేదా పాలు ఇలాంటి నైవేద్యం పెడితే మహానైవేద్యం కింద లెక్కకు వస్తుంది. ఏ మహానైవేద్యం పెట్టే అలవాటు ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కుదరకపోతే వడపప్పు నైవేద్యం పెట్టేస్తారు.
ఓకే. ఓకే.
నానబెట్టి అంటే పెసరపప్పు అంటారు కదా, వాటిని నీళ్ళల్లో నానేసి వాటిని వడపోసేసి ఆ నీళ్ళు తీసేసి అది నైవేద్యం పెట్టేస్తారు. అలా కూడా మనకి మహానైవేద్యం కిందకి లెక్క వస్తుంది.
ఓకే.
పచ్చిపాల నైవేద్యం పెట్టినా, కాచిన పాల నైవేద్యం పెట్టినా అది కూడా మహా విశేషమైన నైవేద్యం కిందకే లెక్కకు వస్తుంది. ఇలా ఏదైనా సరే నైవేద్యం పెట్టచ్చు. ఓపిక శక్తి ఉన్నవాళ్ళు ప్రతిరోజు మహానైవేద్యం పెట్టుకుంటే మంచిది.
వండుకో.
అది అందరికీ ప్రాక్టికల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చేసి పెడతారు.
ఓకే. అవును.
సో వీళ్ళిద్దరే ఉంటారు, వీళ్ళిద్దరు వర్కింగ్, పిల్లల్ని చూసుకుంటూ మహానైవేద్యాలు అంటే వర్క్ డిస్టర్బ్ అవుతుంది. అందులో మనకి ఈ ట్రాఫిక్లో ఐదు నిమిషాలు ఇంట్లో లేట్ అయ్యామంటే గంట లేటు పడిపోతుంది, ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం. ఐదు నిమిషాలు వేరియేషన్ అవర్స్ అవర్స్ లేట్ అయిపోతుంది కదా.
లేట్ అయిపోతుంది.
సో అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఏది తోస్తే అది నైవేద్యం పెట్టినా సరిపోతుంది. కొండంత దేవుడికి కొండంత పూజ, కొండంత నైవేద్యం మనం ఎప్పుడు సమర్పించలేం కాబట్టి మనం ఏది నైవేద్యం పెట్టినా స్వామివారు స్వీకరిస్తారు.
అవును.
అవకాశాన్ని బట్టి నైవేద్యం పెట్టుకుంటూ అది మనం స్వీకరించాలి.
ఓకే, నిజంగా మాకున్న సందేహాలని చాలా చక్కగా నివృత్తి చేశారమ్మా. Thank you very much.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.